నమస్తే అండి, Rana Global info ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఏంటంటే business ఎందుకు నడవటం లేదు. సామాన్యంగా మనం చూస్తుంటే మనము ఎక్కడ మెట్రో సిటీలో కానీ లేకపోతే విలేజెస్లో కానీ చాలా వరకు చూస్తుంటే business అనేది రన్ అవ్వడం చాలా కష్టంగా ఉందన్నమాట. ప్రజెంట్ ఆర్థిక మాధ్యమం కావచ్చు, లేకపోతే ప్రపంచ యుద్ధాలు కావచ్చు, మ్యాక్సిమం ఏంటంటే డబ్బు అనేది మార్కెట్లో అయితే తక్కువ ఉన్నప్పుడు ఏంటంటే business అనేది కొద్దిగా తక్కువ నడుస్తుంటాయి అనమాట. యాక్చువల్గా బిజినెస్లో ప్రాఫిటబుల్గా నడవాలంటే ఒక మనం చూసుకున్నట్టయితే ఒక 10% నడుస్తున్నాయి అనమాట. మిగతా 90% ఏంటంటే నడుస్తున్నాయి అంటే నడుస్తున్నాయి అంతే. ఖచ్చితంగా మీరు కనుక ఏదైనా ఒక ఏరియాలో కనుక మీరు ఉంటే, మీరు కనుక business కనుక గమనిస్తే కస్టమర్ లేక ఖాళీగా కూర్చుంటా ఉంటారు, లేకపోతే అంత ఖాళీ ఖాళీగా ఉండి అంత బిజినెస్లు అనేవి మనకు నడుస్తలేవని మనకు ఈజీగా అర్థమైపోతుంది అన్నమాట. మనం business చూడగానే మనకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. మీరు ఎప్పుడన్నా కనుక ఒక ఏరియాలో కనుక మీరు వెళ్ళినప్పుడు ఒకసారి మీరు ఆ ఏరియాలో కనుక మీరు క్షుణ్ణంగా చూస్తుంటే మనం ఈజీగా చెప్పేచ్చు అన్నమాట, వెళ్ళమి చెప్పేచ్చు అన్నమాట, ఇది నడుస్తుంది నడుస్తలేదు అనేది. కొద్దిగా మీరు ఇట్లా ఒక అబ్జర్వేషన్ చేస్తే మీకు వస్తాను. అసలు ఎందుకు ఇట్లా అవుతుంది, బిజినెస్లు ఎందుకు నడుస్తలేవు, ఎందుకు ఇట్లా అవుతుంది అనేది ఏంటంటే దాంట్లో వచ్చేసి చాలా ఉన్నాయి. బిజినెస్లు అసలు ఎందుకు నడుస్తలేవు, business నడవాలంటే ప్రజెంట్ ఉన్న సినారీలో మనం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే మన బిజినెస్ని ఇంక్రీజ్ చేసుకోవడం అనేది ప్రజెంట్ మన టాపిక్ అనమాట. నా ఛానల్ ఎవరన్నా ఈ వీడియో కనుక ఫస్ట్ టైం కనుక చూస్తే ఖచ్చితంగా ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే కానీ మీకు అర్థం కాదు. ప్రతి ఒక్కరు నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్క business చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఇది వర్తిస్తుంది. ఈ వీడియో కనుక లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Rana Global info channel అనమాట నా ఛానల్ పేరు వచ్చేసి. ఇక టాపిక్లోకి వస్తే business ఎందుకు నడవటం లేదు, తర్వాత business నడవాలంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది, మన business ఇట్లా గ్రో చేసుకోవాలన్నమాట. బిజినెస్లు ఎందుకు నడుస్తలేదు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అనుభవం లేకుండా ఫీల్డ్లోకి రావడం అనమాట. business ఎందుకు నడుస్తలేదు అంటే అనుభవం లేకుండా మనము ఈ ఫీల్డ్లోకి వస్తే అనుభవం ఏంటంటే మనకు అరాకొర తెలుసుకొని ఏదో పెడదాం పెడదాం ఏదో చేద్దాం అని చెప్పేసి తొందరపాట్లు వచ్చేసి, లేకపోతే ఏదో వచ్చేసి ఎక్కడో business పెట్టాలా, ఏదో ఇప్పుడు ఎవరైనా ఏం చేస్తుండ్రు అంటే business చేస్తున్నారు అని చెప్పి చూపించుకోవడానికి కోసం అట్లా వచ్చే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది అంటే ప్యాషన్ తోటి వచ్చే వాళ్ళు కొంతమంది ఉంటారు. ప్యాషన్గా వచ్చే వాళ్ళు ఏంటంటే దాని గురించి తర్వాత మాట్లాడదాం. మామూలుగా అట్లా తొందరపడి వచ్చేసి ఏదో ఏరియా తీసేసుకొని ఏదో పెట్టినామా దీనమా అట్లా దిగితే అట్లయితే business అయితే నడవదు అనమాట, ఖచ్చితంగా నడవదు. తర్వాత business నడవకుండా ఉండడానికి ఇంకో కారణం ఏంటంటే business పెట్టిన ఏరియా వచ్చేసి ప్లేస్ ఉంటుంది కదా, ప్లేస్ అయితే రాంగ్ ప్లేస్లో కనుక రాంగ్ నడవని ఏరియాలో వచ్చేసి మనం business పెడితే కూడా నడవదనమాట. ఎట్లా అంటే ఇప్పుడు వంకాయలు ఉన్నాయి, అవి మార్కెట్లో పెట్టి అమ్మితేనే అమ్ముడు పోతాయి, కానీ బయట పెడితే కూడా పోతాయి. కాకపోతే పెద్ద మొత్తంలో పోవాలంటే దాన్ని ఎక్కడ ఏది పెడితే ఏది అమ్ముడు పోతుంది అనేది ఆ ప్లేస్లో అది పెడితేనే అది అమ్ముడు పోతుంది అనమాట. అట్లా ఇప్పుడు ఒకటి business ఎట్లా నడుస్తుంది అంటే ఎవరికైనా మనం పెట్టేది ఏంటంటే ఎదుటోళ్ళకు అవసరానికి ఉపయోగపడే దానిలాగా ఉండాలన్నమాట. అంతేగాని ఇప్పుడు సపోజ్ కన్స్ట్రక్షన్ ఏరియా ఉంటుంది, కన్స్ట్రక్షన్ ఏరియాలో వచ్చేసి ఏంటంటే సిమెంట్ లేకపోతే స్టీలు అట్లాంటివి పెట్టాల్సి వస్తుంది. అక్కడ తీసుకొచ్చేసి ఇంకోటి కన్స్ట్రక్షన్ దగ్గర ఇంకోటి వేరే ఏదో ఇంకోటి ఏదో పెడితే కన్స్ట్రక్షన్ ఏరియాలో వచ్చేసేసి రైస్ అమ్ముతా నేను అది అమ్ముతా అట్లా కాకుండా దేనికి సంబంధించి రిలేటెడ్ అసలు మనకు ఉన్న ఏరియా ఏంది, మనం ఎక్కడ పెట్టుకుంటున్నాం, ఏరియా అనేది చాలా ముఖ్యం అనమాట. ఖచ్చితంగా అట్లా రాంగ్ ప్లేస్లో కనుక మనం business కనుక ఉంటే ఖచ్చితంగా నడవదనమాట. తర్వాత ఏంటంటే మెట్రోపాలిటీ సిటీస్లో కాకుండా విలేజ్లో కూడా విలేజ్ నడవాలంటే విలేజ్లో కూడా నడుస్తాయి. కాకపోతే మనం పెట్టే business ఎట్లాంటిదంటే విలేజ్కు అవసరం తగ్గట్టు ఉండాలి. కానీ లేని చెప్పేసి ఒక ఊర్లో వచ్చేసి ఒక 20 ఇల్లు 30 ఇళ్ళు ఉన్నాయి, లేకపోతే ఒక ఊర్లో వచ్చేసి ఒక 200 300 300 400 ఇళ్ళు ఉన్నాయంటే ఆల్రెడీ ఆ విలేజ్లో ఆల్రెడీ ఉన్న బిజినెస్లు ఉంటాయి. మళ్ళీ నువ్వు తీసుకొని మళ్ళీ business పెడితే అట్లా కూడా నీకు business అనేది నడవాలి. ఎందుకంటే ఆల్రెడీ నీకంటే పెట్టిన పాత వాళ్ళు ఉంటారు, వాళ్ళని చూసి మనం పెట్టినాం అనుకోండి, పాత వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఆల్రెడీ కనెక్టివిటీ కనుక మొత్తం అంతా ఉండి ఆల్రెడీ వాళ్ళు టచ్లో ఉంటారు, ఎవడైందని తెలుస్తుంటుంది వాళ్ళకి. తర్వాత ఇవ్వటం తీసుకోవడం అనేది వాళ్ళకి మొత్తం అన్నీ తెలుస్తుంటుంది. కాబట్టి వాళ్ళని తట్టుకొని మీరు నిలబడాలంటే కూడా కొద్దిగా కష్టం అవుతుంది అనమాట. అట్లా కూడా మీకు business అనేది నడవదు. తర్వాత ఏంటంటే ఈ లాక్డౌన్ అయిన తర్వాత, మన లాక్డౌన్ వచ్చి కరోనా తర్వాత లాక్డౌన్ వచ్చిన తర్వాత ఏంటంటే హెవీ కాంపిటీషన్ అయిపోయింది అనమాట బిజినెస్లకు. చాలామంది జాబ్ నుంచి సొంతగా వచ్చి స్టార్టప్లని అదని ఇదని రకరకాలుగా పెట్టుకోవడం వల్ల కూడా అది కూడా ఒక రీజన్ అనుకోవచ్చు అనమాట. తర్వాత ఏంటంటే ప్రస్తుతం ఏంటంటే కాలానికి అనుగుణంగా మనం కనుక ప్రస్తుతం ఉన్న నేచర్ ఏది మనం చేస్తుంది, మనం పాత పోకడలు పోయి ప్రజెంట్ ఉన్న సినారియోకు మనం కనుక పాత విధానంలో కనుక ఉంటే కూడా మన business నడవదనమాట. ప్రజెంట్ ఎట్లుందో దానికి తగ్గట్టు మనం అప్డేట్ కావాలన్నమాట. అంతేగాని మనం ప్రజెంట్ ఇప్పుడు ఒకలాగా ఉండి మనం పాత లెక్కలను నడిపించే ఏదో అప్పుడు నడిచింది అట్లా నడిపిస్తాం కంటిన్యూ చేస్తామంటే కూడా business నడవదనమాట. ఖచ్చితంగా అప్డేట్ కావాలన్నమాట. అది ఏం కావాలని చెప్తాను. తర్వాత మన ఇన్వెంటరీ వచ్చేసి మన పాత ఇన్వెంటరీ కనుక ఉంటే కూడా కస్టమర్లు చూసి ఇతని దగ్గర ఇన్వెంటరీ అనేది పాతదే ఉంటుంది, కొత్తది తీసుకొస్తలేడు అని చెప్పేసి కొత్తది ఎట్లా తీసుకొస్తాడు ఆయనకి business పెట్టుడే రాంగ్ ప్లేస్లో పెట్టిండు. పెట్టిన తర్వాత ఇన్వెస్ట్మెంట్ పెట్టిండు, పెట్టిన తర్వాత అతను మళ్ళీ చేయాలంటే బయటకు వెళ్ళి తీసుకొస్తాడు, ఉన్న కాడికి పెడతాడు. పెట్టిన తర్వాత రాంగ్ టైంలో నడవాలంటే ఆయనకు మళ్ళీ రొటేషన్ అవుతున్నాయి, కస్టమర్లే వస్తలేరు అన్నప్పుడు ఆయనకు కావాలంటే పాత స్టాక్ అనేది ఏంటంటే అతను సేల్ చేయకపో ఇన్ టైంలో సేల్ చేసుకొని మళ్ళీ కొత్త స్టాక్ వస్తూ ఉంటే ప్రజలు ఏంటంటే ఎప్పుడు కొత్తది అడుగుతారనమాట, పాతది వాటికి తీసుకోవడానికి ఇష్టపడరు. ఏ business కానీ ఏ business అయినా సరే, ఆల్రెడీ నిన్న వచ్చినా సరే ఇవాళ కొత్తగా ఏదైనా మెటీరియల్ వచ్చిందంటే ఇదే అడుగుతారు తప్పితే అది నిన్న వచ్చిందంటే కూడా ఇంకా కొత్తది, ఇంకా కొత్తది, ఇంకా కొత్తది అట్లా అయిపోయింది అనమాట. ఎందుకంటే జనరేషన్ మారిపోయింది. ఇంతకుముందులాగా చెప్తే లేదు నీ దగ్గర ఉందా, లేదు నీ దగ్గర లేదనుకో ఆటోమేటిక్గా ఇంకో దగ్గరికి వెళ్ళిపోతారు అనమాట. అట్లా ఖచ్చితంగా అయితే ఎవరు కూడా ఇవాళ రేపు ఓర్పు అనేది లేదు, డబ్బులు పెట్టి తీసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అడిగిందే ఇస్తారు, అంతేగాని నువ్వు అమ్మిందే వాళ్ళు కొనాలని రూల్ ఏం లేదు. అసలు నీ దగ్గర ఎందుకు గట్టిగా మాట్లాడితే అసలు నీ దగ్గర ఎందుకు కొనాలి? మార్కెట్లో నీలాంటి వాళ్ళు మస్తు మంది ఉన్నారు, నీ దగ్గర ఎందుకు కొనాలంటే దానికోసం నా దగ్గర ఎందుకు కొనాలంటే మన దగ్గర ఏదైనా రీజన్ ఉండాలి. రీజన్ అంటే మనం పెట్టిన డిస్కౌంటా, లేకపోతే ఇంకోటా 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 ఏదైనా సరే డిస్కౌంట్ పెడతావా, కూపన్ పెడతావా, లేకపోతే రిపీటెడ్ కస్టమర్ రావడానికి కోసం వాళ్ళకి ఏమైనా స్కీమ్ పెడతావా, అట్లా మనం ఏదైనా చేసి ఉండాలి. ఏం చేయకుండా నేను పెడతా, నేను 10 రూపాయలు అంటే 15 రూపాయలు అమ్ముతా అని భీష్మించుకొని కూర్చుంటే అట్టర్ ఫ్లాప్ అవుతాం అనమాట. ఖచ్చితంగా కూడా business అనేది నడవదు. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో కస్టమర్ సాటిస్ఫాక్షన్ చేయాలి. నీకు వచ్చేది కస్టమర్ తోటి నీ రెవెన్యూ వస్తుంది. నువ్వు కస్టమర్ని సాటిస్ఫై చేయనప్పుడు నీకు ఎట్లా వస్తుంది? అట్లా అనేది కూడా నీకు కష్టం అవుతుంది అనమాట. అట్లా కూడా మీకు ఇది ఖచ్చితంగా మీరైతే దానివల్ల కూడా మనకు business పోతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఇంకోటి వచ్చేసి ఏంటంటే మొండిగా వ్యవహరించడం అనమాట. నా business ఇంతే, నాకు నేనే బాస్, నాకు నేనే బాసు, కింద ఉన్న వాళ్ళు మా చెప్పేటి ఐడియాలు వినరు, ఇంప్లిమెంట్ చేయరు. నేను పెట్టిన డబ్బులు పెట్టింది నేను, business నాది, నేను చెప్పినట్టు మీరు చేయాలి. అయ్యాల రేపు ఎవరు కింద ఉన్నాడు కూడా పైన చెప్తే ఎవరు వినడానికి కూడా సిద్ధంగా లేరు. ఎంత వర్కర్ అయినా సరే వాడు మనకు దారం కట్టుకునే ఉండడు. మనకు నచ్చితే అనుకో ఇవాళ ఇక్కడ ఉంటాడు, రేపు పొద్దున ఇంకో దగ్గర ఉంటాడు, ఇంకో దగ్గర ఉంటాడు. అంతేగాని నేను ఒకటే పోకలాగా ఉంటా, నేను నా business నేను ఇట్లనే రన్ చేస్తా, నాది ఇట్లనే పెట్టుకుంటే కూడా business అనేది ఫెయిల్ కావడానికి అయితే ఆస్కారం ఉంటుంది అనమాట. ఇట్లా రకరకాలుగా అనమాట. అనుభవం లేకుండా పెట్టుకున్నా, తర్వాత లేదా రాంగ్ ప్లేస్లో పెట్టినా, లేకపోతే విలేజ్లో అట్లా పెట్టినా, విలేజ్లో పెట్టిన business రాంగ్ అని నేను చెప్పి అనను. కాకపోతే ఏంటంటే కనీసం ఒక చౌరస్తాలు అట్లా నగ్గట్టు దానికి అట్లా పెట్టుకోవాలన్నమాట. తర్వాత డబ్బు ఒకసారి దిగకముందే ఆలోచించాలి. దిగిన తర్వాత ఏంటంటే ఆ business కాపాడడానికి కొంత అమౌంట్ అవసరం పడుతుంది. ప్రతి business కు డబ్బు అవసరం పడుతుంది అంటే తెలివి కూడా అవసరం పడుతుంది, డబ్బు అవసరం పడుతుంది. కానీ business ఎక్స్టెండ్ చేయాలంటే మళ్ళీ డబ్బు అవసరం పడుతుంది. మళ్ళీ మనం ఏం చేస్తాము, వచ్చిన business వచ్చిన పేమెంట్ వచ్చిన మనీ business కి పెట్టాలి. business పెట్టాం, ప్రాపర్టీలు కొంటారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి పెడతారు. వచ్చిన business అమౌంట్ business కే పెట్టాలి. కానీ business డబ్బులు తీసుకుపోయి ఇంకోటి పెట్టి ఇంకోటి పెడతా అంటే అప్పుడు అసలు టైంలో దీనికి ఇన్వెస్ట్మెంట్ పెట్టే టైంలో వచ్చేసి మనకి ఇక్కడ డబ్బులు అందవు. డబ్బులు అందనప్పుడు ఏంటంటే business కస్టమర్లు వస్తుంటారు, మనము మెటీరియల్ వాళ్ళకి అందియలేము. అందియలేని టైంలో ఏమవుతుందంటే అట్లా కూడా business దెబ్బతింటారు అనమాట. ఫస్ట్ business డబ్బులు వచ్చేసి business కే పెట్టాలి. స్టార్టింగ్లో ఏదో డబ్బులు కనిపిస్తుందని చెప్పేసి పెట్టిన కొత్తలో ఏ business అయినా సరే ఒకసారి చూద్దామని చెప్పి కస్టమర్లు వస్తారు. ఆ వచ్చినప్పుడు నువ్వు ఎంతవరకు నిభాయించుకుంటావు అనేది మన మీద ఆధారపడి ఉంటుంది అనమాట. అట్లా కూడా మనము business దెబ్బతినడానికి అయితే ఆస్కారం ఉంటుంది అనమాట. అనుభవం లేకుండా రావడం, రాంగ్ ప్లేస్లో business పెట్టడం, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ పెట్టడం, లేకపోతే మనీ ప్రాబ్లం కానీ, లేకపోతే ఇన్వెంటరీ ప్రాబ్లం కానీ, లేకపోతే ఇప్పుడున్న కాంపిటీషన్లో మనము అనుభవం లేకపోతే కూడా వాళ్ళతోటి మనం తట్టుకోలేక కూడా మన business అయితే ఖచ్చితంగా, ఎందుకంటే పాత వాళ్ళని తట్టుకోవాలంటే వాళ్ళ తగ్గట్టు మనకు ఖచ్చితంగా పాత వాళ్ళు గట్టిగానే పోటీస్తారు. ఎందుకంటే వాళ్ళ అక్కడ అన్న మాస్టర్ ఉంటారు అనమాట. వాళ్ళు అన్ని స్ట్రాటజీలు చూసి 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 ఉంటారు కాబట్టి ఉంటారు అనమాట. తర్వాత మనకు పేషెన్స్ లేకుండా కూడా business నడవదు అనమాట. కస్టమర్లను ఎట్లా అట్రాక్ట్ చేసుకుంటున్నాం అనేది కూడా అది కూడా ఖచ్చితంగా కీ పాయింట్ అనమాట. ఇట్లా ఈ విధంగా అయితే business అనేది నడవకపోవడానికి అయితే రీజన్స్ అనమాట. ఇప్పుడు దీన్ని ఓవర్కమ్ చేసి మన బిజినెస్ను 1x 10xకి ఎట్లా తీసుకుపోవాలంటే ఇప్పుడు నేను చెప్పిన పాటిస్తే ఖచ్చితంగా అయితే మన business అయితే గ్రో చేసుకోవాలి.
చూసారు కదండి, ఇప్పుడైతే business నడవకపోతానికి కారణాలు అయితే మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మన business మంచి నడవాలంటే మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా ఇప్పుడున్న సినారియోలో ఏం చేయాలంటే మనం ఖచ్చితంగా మన బిజినెస్ని మనమే ప్రమోట్ చేసుకోవాలి. మనం ఎట్లా ప్రమోట్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన బిజినెస్కి వచ్చేసి ఒక వెబ్సైట్ కానీ, లేకపోతే మన బిజినెస్కి వచ్చేసి యూట్యూబ్లో యూట్యూబ్ ఛానల్ పెట్టి కానీ, లేకపోతే సోషల్ మీడియా ఫేస్బుక్ ఇన్స్టాలో అయితే ఖచ్చితంగా అయితే ఇప్పుడున్న రోజులలో అయితే ఖచ్చితంగా మనమైతే ఖచ్చితంగా ఇవన్నీ పాటించాల్సి ఉంటుంది అనమాట. సోషల్ మీడియాలో ఇప్పుడున్న సినారియో ఎట్లా ఉందంటే సోషల్ మీడియాలో మనము మాకు తెలుసు సోషల్ మీడియా గురించి అందరు చెప్పింది నువ్వు చెప్తున్నావు అంటే అట్లా కాదు. ఖచ్చితంగా ఏంటంటే మన బిజినెస్ను మనమే ప్రమోట్ చేసుకోవాలి. ఖచ్చితంగా మన బిజినెస్కు ఒక బ్రాండ్లా క్రియేట్ చేసేసుకొని మన business లోగో కానీ అది కానీ మనము ఒక ఛానల్ కానీ ఒక ఇన్స్టా పేజ్ కానీ లేకపోతే ఫేస్బుక్ పేజ్ కానీ ఖచ్చితంగా ఇన్స్టా ఫేస్బుక్ యూట్యూబ్లో మాత్రం ఖచ్చితంగా మన బిజినెస్ను మనం ఎట్లా చేయాలి. నాకు సార్ నాకు ఎడిటింగ్ రాదు, నాకు తమ్నెల్ పెట్టుడు రాదు, నాకు ఎట్లా చేయాలి రాదు, ఏం అవసరం లేదు. డైలీ రొటీన్ నువ్వు ఏం చేస్తున్నావో నువ్వు దాన్నే వీడియో తీసి పెట్టు. నీకు చిన్నగా క్యాన్వా ఉంటుంది, క్యాన్వా దాంట్లో ఎడిటింగ్ అనేది ఉంటుంది, మన తమ్నెల్స్ అవి చేసుకోవచ్చు. తర్వాత వీడియో ఎడిటింగ్ అనేది చాలా సింపుల్. తెలియకపోతే మీ షాప్లో చేసేవాళ్ళు కానీ ఎవరన్నా మీ దగ్గర తెలిసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్ కానీ ఎవరెవరు ఖచ్చితంగా ఎడిటింగ్ కానీ ఏదో ఒకటి వచ్చి ఉంటుంది. పెద్ద బ్రహ్మ విద్యం కాదు అది. ఖచ్చితంగా మన వీడియోస్ మాత్రం మనం ఖచ్చితంగా చేసుకోవాలి. ముఖ్యంగా business రిలేటెడ్గా ఉన్న వాళ్ళు మాత్రం ఎక్కువ ఏంటంటే యూట్యూబ్లో లాంగ్ వీడియోస్ చేయాలా లేకపోతే షార్ట్స్ అనమాట ఖచ్చితంగా. ఎందుకంటే షార్ట్స్ అనేది రీచ్ ఎక్కువ ఉంటుంది. నీకు రెవెన్యూ కావాలంటేనేమో నీ యూట్యూబ్ ఛానల్ ద్వారా నీకు డబ్బులు వస్తాయి, ప్లస్ ఒకవేళ నీ ఛానల్కి కూడా క్లిక్ అయింది అనుకోండి నీ బిజినెస్కు కస్టమర్లు వస్తారు. లేకపోతే నువ్వు ఉన్న దగ్గర నుంచి నీ ప్రోడక్ట్ అనేది ఇండియా వైజ్గా ఇప్పుడు నువ్వు ఉంటే నీ విలేజ్ వైజు, లేకపోతే నీ మండల వైజు, లేకపోతే నీ ఉన్న తాలూకా వైజు, లేకపోతే నువ్వు ఉన్న ఒక డిస్టిక్ వైజు నీకు తెలిసి ఉంటుంది మామూలుగా మీరు చేసే ట్రేడింగ్ అయితే. అదే కనుక మీ ప్రైస్ కనుక లేకపోతే మీరు మాట్లాడే తీరు కానీ లేకపోతే మీరు చెప్పేది కానీ కనుక ఒకవేళ అనుకోకుండా క్లిక్ అయిందంటే ఇండియా లెవెల్లో, ఇండియా దాటి కూడా మనం విదేశాలకు కూడా మనము మన ప్రోడక్ట్ అయితే ఖచ్చితంగా పంపించుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఎట్లా పంపించాలంటే సార్ ఎక్స్పోర్ట్ లైసెన్స్ అవన్నీ అంటే ముందు మనకైతే ప్రజెంట్ అయితే కొరియర్ సర్వీస్ లాగా ఉన్నాయి, వాటి ద్వారా అయితే మనము ఖచ్చితంగా పంపించుకోవచ్చు, దానికైతే నో డౌట్ అనమాట. ముందు మనకనేది మన business అనేది ఖచ్చితంగా మన business అనేది మనమే ప్రమోట్ చేసుకోవాలి ఖచ్చితంగా. అది అందరూ పెద్ద పెద్ద కంపెనీలు వచ్చేసి లక్షల కోట్లు తీసుకొచ్చేసి దీనికి పెడుతుంటారు అనమాట, అడ్వర్టైజ్మెంట్కి పెడతారు. ఎందుకు అడ్వర్టైజ్మెంట్ పెడుతున్నారంటే ఇవాళ రేపు టీవీలో యాడ్లు చూసుడు, టీవీలు చూసుడు అన్నీ బంద్ అయిపోయినాయి. అందరూ బిజీ టైంలో ఖాళీ టైంలో వచ్చేసి రీల్స్ చూస్తున్నారు అనమాట. ప్రపంచం మొత్తం, ఇండియానే కాదు ప్రపంచం మొత్తము మొబైల్లోనే ఉంది, మొబైల్లోనే ఉంది. ఖచ్చితంగా మనం కనుక మన బిజినెస్ని మనది మనం ప్రమోట్ చేసుకోకపోతే కూడా మార్కెట్ల నుంచి వెళ్ళిపోతాం. ఎందుకంటే మనలాంటి వాళ్ళు చాలామంది ఆల్రెడీ మార్కెట్లో దిగి లక్షల కోట్లు కొలగొడుతున్నారు అనమాట. ఖచ్చితంగా మనం అప్డేట్ చేసుకోకుండా కనుక మనం అదే పాత పద్ధతిలో షట్టర్ తీస్తా నేను కూర్చున్నా అంటే మన business అట్లా ఉంటుంది. అట్లా కాదు, మన బిజినెస్ను మనమే ప్రమోట్ చేసుకోవాలి, మనది మనమే చేసుకోవాలా, మన కస్టమర్లు మనమే తెచ్చుకోవాలన్నమాట. ఖచ్చితంగా నేను లక్షలు పెట్టినా నేను business పెడతా కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటా అంటే ఏ కస్టమర్ రాడు. ఖచ్చితంగా సోషల్ మీడియాలో వచ్చేసి ప్లాట్ఫామ్స్ వచ్చేసి ఇన్స్టా, తర్వాత ఫేస్బుక్, తర్వాత యూట్యూబ్. ఖచ్చితంగా మన యూట్యూబ్కి అయితే ఛానల్ ఉండాలి, ఫేస్బుక్లో పోస్ట్ చేసుకోవచ్చు. సేమ్ రీచ్ ఫేస్బుక్లో ఉంటుంది, ఇన్స్టాలో ఉంటుంది. ఇన్స్టా రీచ్ ఎక్కువ ఏంటంటే షార్ట్స్ అనమాట. షార్ట్స్ కనుక మీరు ఎంత ఎక్కువ షార్ట్స్ పెడుతుంటే మీకు రీచ్ అనేది ఎక్కువ వస్తుంటుంది అనమాట. మనకు కావాల్సింది మన ప్రోడక్ట్ మనకు సేల్ చేసుకోవాలంటే ఖచ్చితంగా షార్ట్స్లో అయితే మనకు వర్కౌట్ అవుతుంది అనమాట. ఎక్కువ షార్ట్స్ మీద ఫోకస్ చేయండి. ఏది business ఉన్న వాళ్ళైతే, ఏది నా business అనేది చాలామంది తెలియాలి, కస్టమర్ రావాలి అనుకుంటే, లేదు నేను ఒక చేసుకున్నా అంటే లాంగ్ వీడియో చేసుకున్నా పర్లేదు, షార్ట్స్ కూడా షార్ట్స్ తీసుకునే బాగుంటుంది. ఫస్ట్ మన గోల్ ఏంటంటే మన business ప్రమోట్ చేసుకోవడం కాబట్టి షార్ట్స్. తర్వాత నీ ఖాళీ టైం ఉన్నప్పుడు రొటీన్గా నువ్వు ఒక వ్లాగ్ లాగా చేయు, లేకపోతే నీ దగ్గర ఉన్న స్టాక్ చూపెట్టు, ఏదో ఒకటి. అసలు నీ బయట వాళ్ళకి నీకు తేడా అనేది ఒక్కసారి కనుక గమనిస్తుంటే అది కూడా నీకు పెట్టగానే ఇవాళ పెడితే నీకు ఎంబడే నీకైతే రిజల్ట్ రాదు. కాకపోతే ఖచ్చితంగా లాంగ్ టర్మ్, కొంచెం లాంగ్ టర్మ్ పడుతుంది. కొంచెం ఓపిక పట్టి పేషెన్స్ పెడితే ఖచ్చితంగా నేను చెప్పినట్టు ఖచ్చితంగా మీరు సోషల్ మీడియాలో పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు కనీసం ఒక పెట్టిన కొత్తలో అయితే నీకు ఖచ్చితంగా ఒక 5-6 ఆర్డర్లు అయితే ఖచ్చితంగా వస్తాయి. తర్వాత నువ్వు ఎంత కన్సిస్టెన్సీగా నువ్వు రిపీట్ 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 ఓ 4 వీడియో పెట్టినా కూర్చున్నా కాదు, ప్రతిరోజు ప్రతిరోజు యుద్ధం చేస్తూనే ఉండాలి. వ్యాపారం అంటేనే ప్రతిరోజు చేస్తూనే ఉండాలి, అంతేగాని ఒకసారి వన్స్ క్లిక్ అయినా అంటే కాదు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్ట్రాటజీ చేస్తూ ఉంటారు. business పెట్టినప్పుడే గుర్తుపెట్టుకోవాలి, అన్నిటికీ సవాల్ అనమాట. జాబ్ బెటరా business బెటర్ అంటే అందరు business బెటర్ అంటారు, జాబ్ అట్లా అంటారు ఇట్లా అంటారు. కానీ business చేయాలంటే business అందరు చేయలేరు అనమాట. business చేయాలంటే దాని మైండ్ సెట్ దృఢంగా ఉండాలి, గట్టిగా ఉండాలి. అది అనుభవం లేకుండా చాలామంది పెడతారు, ఫెయిల్ అవుతారు, పెడతారు, ఫెయిల్ అవుతారు. కానీ ఓ 2-3 బిజినెస్లు పెట్టిన తర్వాత ఆటోమేటిక్ మనకు ఖచ్చితంగా అయితే మనం సక్సెస్ అయితే ఖచ్చితంగా కాగలుగుతాం. కాకపోతే ఏంటంటే మన బిజినెస్ను మనం ఖచ్చితంగా చేసుకోవాలా. మన బిజినెస్కు ఖచ్చితంగా బ్రాండ్ అంబాసిడర్ అయితే ఒకరిని పెట్టుకోవాలా. లేదనుకుంటే మన బిజినెస్కు మనమే ఫ్రంట్ ఉండి మనమే మాట్లాడుతూ ఒక ఫేస్ చూపించాలి. ఖచ్చితంగా ఒక బిజినెస్లో ఒక ట్రస్ట్ అనేది ఏర్పడతారు అనమాట. ఇప్పుడు లలిత జ్యువెలర్స్ అట్లాంటి వాళ్ళు కూడా వాళ్ళే వచ్చి బ్రాండింగ్ చేసుకొని వాళ్ళైతే ఖచ్చితంగా చేసుకుంటున్నమాట. తర్వాత సోషల్ మీడియాలో వచ్చేసి ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నారు కదా, వాళ్ళని పెట్టి కూడా మనము ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళని ఎందుకు పెట్టాలంటే వాళ్ళకి ఏంటంటే రీచ్ ఎక్కువ ఉంటుంది అనమాట. వాళ్ళకు సబ్స్క్రైబర్లు ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళు ఒక వీడియో పెడితే సపోజ్ 1 లక్ష మంది ఉంటే ఆ 1,00,000 మందికి వీళ్ళు రీచ్ వెళ్తుంటుంది అనమాట. అప్పుడు నీది అనేది తెలుస్తుంటుంది. అట్లా ఖచ్చితంగా ఇంకోటి ఏంటంటే టీం బిల్డ్ చేసుకోవాలి ఖచ్చితంగా. మన బిజినెస్కు ఈ టీం అనేది బిల్డ్ చేసుకోక కూడా కంపల్సరీ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఓన్లీ మనం చేస్తే మన ఒక్కరి వరకు చేస్తాం, మన కింద టీం ఉంటే అట్లా టీం బిల్డ్ ఖచ్చితంగా చేసుకోవడం వల్ల కూడా మనకు ఉంటుంది. ప్రజెంట్ ఏంటంటే మనది మనము ప్రమోట్ చేసుకోవాలా. ప్రమోట్ చేసుకోకుండా కూర్చుంటే కస్టమర్లు వాళ్ళే వస్తారంటే రాదు. కస్టమర్లను మన కస్టమర్లు మనం అట్రాక్ట్ చేసుకోవడానికి మన business కోసం మనం చేస్తుండాలి. చేస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్ అయితే ఖచ్చితంగా అయితే ఇవన్నీ ఖచ్చితంగా పాటించాలా. పాటించకపోతే మాత్రం బిజినెస్లు చాలా వరకు బిజినెస్లు అయితే నష్టాలను కనీసం నేను చూసిన లెక్కలు అయితే ఇప్పుడు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క యాంగిల్లో చూస్తారు కదా. ఇప్పుడు నేను చూస్తే ఏంటంటే బిజినెస్ను చూడగానే అర్థమైపోతారు అనమాట, మాకు అర్థమైపోతుంది. ఎందుకంటే మేము business లైన్లోనే దాని మీదనే దృష్టి పెడతాం కాబట్టి. ఇప్పుడు అట్లా ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఉంటుంది. ఇప్పుడు మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది అంటే ఇప్పుడు మేము ఇంత ఖచ్చితంగా ఎట్లా చెప్పగలుగుతున్నాం అంటే మేము బిజినెస్లు చూస్తూ ఉంటాం కాబట్టి స్టడీ చేసి చెప్పగలుగుతాం అనమాట. అట్లాగే బిజినెస్ల గురించి మనము కనుక మనం కనుక ఫస్ట్ ఇమీడియట్లీ అప్డేట్ కనుక కాకపోతే ఖచ్చితంగా మనము లాంగ్ టర్మ్లో అయితే ఇప్పుడున్న సీనియర్లు అయితే సర్వేలు అయితే కాలేమన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏమన్నా బిజినెస్ల గురించి కానీ ఇంకా దేని గురించి అయినా కానీ మీకు ఏమైనా డౌట్ ఉంటే, లేకపోతే మీరు చేస్తున్న business కనుక ఏమైనా డౌట్ కానీ ఏదైనా ఉంటే కింద నా నెంబర్ వచ్చేసి కింద డిస్ప్లేలో కనిపిస్తుంది, లేదంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఏదైనా కొత్త business గురించి కానీ, లేకపోతే మీకు ఏదైనా business డీటెయిల్స్ ఏదైనా హోల్సేల్ కానీ రీటైల్ వ్యాపారం కానీ, లేకపోతే ఇంకేమైనా కొత్త కొత్తగా వ్యాపారాలు చేయాలనుకున్నా కానీ మీకు ఏమైనా గైడెన్స్ కావాలన్నా ఏదైనా కావాలన్నా కానీ కింద నా నెంబర్కి అయితే సంప్రదించండి. అలాగే మాతో పాటు మీరు కూడా మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే నా ఛానల్ అయితే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఉంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Rana Global info. జై.